హాయ్ అండి అందరికీ. మళ్ళీ పార్సిల్ వచ్చాయండి. మళ్ళీ పార్సిల్ మళ్ళీ ఎవరు పంపించారో ఏంటో ఏమేమి పంపించారో చూపిస్తాను, చూసేయండి. మొన్నే కదా పార్సిల్ వీడియో పెట్టింది, మళ్ళీ పార్సిల్ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఇవైతే మలేషియాలో మా మరదలు వాళ్ళ అమ్మ అయితే ఉంటున్నారు. అక్కడి నుంచి అయితే లగేజ్ అయితే పంపించారు. ఫస్ట్ టైం పంపించినప్పుడు నేను అయితే వీడియో తీయలేదు, ఇదైతే సెకండ్ టైం. పిల్లలు ఎక్కువగా ఏమి ఇష్టపడతారండి? చాక్లెట్సే కదా. ఇంకా పిల్లల కోసం అనేసి చాక్లెట్స్, బిస్కెట్స్, నట్స్, ఖర్జూరం అయితే పంపించింది. ఇంకా మరదల కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే పంపించింది. పిల్లల కోసం బట్టలు, వాచెస్ అయితే పంపించింది. అత్త విషయానికి వస్తే మా మరదల్ని పిల్లల్ని ఎలా చూస్తుందో నన్ను నా పిల్లల్ని కూడా అంతే ప్రేమగా చూస్తుంది. అత్త మలేషియా నుంచి వచ్చిన నా పిల్లల కోసం అయితే చాలానే తీసుకొచ్చింది. ఇంక ఈ పార్సల్లో కూడా పిల్లల కోసం అనేసి వాచెస్ అయితే పంపించింది. ఈ రోజుల్లో కొంతమంది అయితే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి పిల్లల కోసం వాళ్ళే ఆలోచించే రోజులు ఇవి. కానీ అత్త అయితే అందరినీ సమానంగా చూస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.